హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు మన వీడియో ఏంటంటే బర్రెపిల్ల జాను మాడల్ తెలుసు కదా, మా సిస్టరే మనోళ్ళే, వాళ్ళ కోసం ఇగో బిర్యానీ, చికెన్ బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే మ్యారినేషన్ అయిపోయింది. మనకు రైస్ కూడా గరం అయితే వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత రైస్ వేసుకొని, అలాగే ఇంకొకటి మంచి వంటకం ఏంటంటే అందరు మెచ్చేటి ప్రాన్స్ ఉంటాయి కదా, వాటి పికిల్ కూడా రెడీ చేసినాం. ఆల్రెడీ పోపు కూడా రెడీ ఉంది. ఒకసారి పోపు కలిపేటప్పుడు చూద్దాం. అలాగే బిర్యానీ ఎట్లా తింటాం. ఇది ఏంటంటే విలేజ్ బిర్యానీ, చాలా అంటే చాలా రుచికరంగా దమ్ బిర్యానీ. మళ్ళీ అందరూ వీళ్ళు కూడా.
అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారు అనుకుంటున్నా. అయితే రవి అన్న మా అన్ననే. అసలు చాలా రోజుల నుంచి మీట్ అయిదాం అనుకున్నాం, కాకపోతే కొన్ని సిచ్యువేషన్ల వల్ల పాపం నేను అన్నని రమ్మని లేకపోయినా, అన్న రాలేకపోయినా. కానీ ఎంత కూల్ పర్సన్ అంటే ఇక్కడికి వచ్చినాక తెలిసింది, అన్న చాలా అంటే చాలా మోటివేషన్ పర్సన్. మళ్ళీ ఎంత కూల్గా అంటే మనిషిని రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. నేను ఎప్పుడు కూడా కుకింగ్ వీడియోస్ అనేది ఎప్పుడు చేయలేదు, one of the first time చేస్తున్నా. చాలా అంటే నాకు మా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ అయితే ఇంకా బాగా పెరిగింది. సో రవి ఏంటన్నా ఛానల్ పేరు?
RFC Ravi food court.
RFC Ravi food channel అయితే like, share, subscribe and comment చేయండి. అంతేకాకుండా మన జాను మాడల్ వ్లాగ్స్లో, మన అవ్వబాబు ఛానల్లో కూడా అన్న ఫుడ్ వీడియో వస్తుంది. సో సండే రిలీజ్ కాబోతుంది, ఖచ్చితంగా చూసి అస్సలు మిస్ కాకూరి. Thank you so much.
Okay దోస్తులు, చూద్దాం, ఇది తినేటప్పుడు చూద్దాం, మీకు చూపెడతా. నేను ఆ పోపు పెట్టేది కూడా చూపెడతా. ఎట్లా అంటే రెండు డిఫరెంట్ ఐటమ్స్, చాలా మంచి ఐటమ్స్ చేస్తున్నాం ఇక్కడైతే. పికిల్, ఇది అల్లం వెల్లుల్లి, మిగతా డ్రై మసాలాలు వేసిన, పసుపు.
బుద్ధి అవుతుంది బిర్యానీ. అబ్బా, ఆశ దోశ అప్పడం. ఆదివారం వచ్చిందంటే మగ పిల్లగాళ్ళు తాటి చెట్లలో, ఈత చెట్లలో కూర్చుంటారు కావులా. ఆదివారం వచ్చినాక బిర్యానీ చేసుకోవాలి, తాగడానికి పోవాలి, తినడానికి పోవాలి అనుకుంటారు. మేము కూడా ఇవాళ ఆదివారం రోజు మరి ఎవరినైనా పిలిపించుకొని మంచిగా దమ్ బిర్యానీ, విలేజ్ దమ్ బిర్యానీ అయితే చేసుకొని తింటున్నాం. సూపర్గా ఉంది. మీకు కూడా కావాలంటే RFC YouTube channel అయితే చెక్ చేయండి, సూపర్గా ఉంటాయి ఫుడ్ వీడియోస్. అట్లనే మీరు ఫాలో కూడా చేయొచ్చు, ఎందుకంటే అన్న దాంట్లో అసలు ఈ వంటకం చేయందంటూ ఏముండదు. So do follow RFC YouTube channel అయితే like, share, subscribe and comment Ulla. Bye bye.